Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పది వందల తొంభై ఏడో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. పోలీస్ అధికారి తను అక్రమంగా సంపాదించిన డబ్బు మొత్తాన్ని ఒక అరలో పెట్టి దాన్ని చూసుకుంటూ ఉండగా ఇంతలో భార్య చేరుకుని, ఏమండి మీకు డబ్బు ఇప్పటికే చాలా ఎక్కువగా ఉంది, ఇదిగోండి ఈ ర్యాక్ మొత్తం డబ్బుతో నిండిపోయింది, కానీ మీ యొక్క హృదయం మాత్రం ఇంకా డబ్బు కావాలని కలవరిస్తూ ఉంది, ఇది ఎంతవరకు సమంజసం? నీవు డబ్బు కోసం ఎన్ని తప్పులైనా చేయడానికి వెనకాడడం లేదు, ఆఖరికి ఒక మనిషిని చంపడానికి కూడా మీరు సిద్ధపడుతున్నారు. భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించబోడు. నేను ప్రతిరోజు భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను, నా భర్త ఆగడాలని కొంచెం తగ్గించు, అతన్ని మంచి సక్రమైన దారిలో పెట్టమని. కానీ మీరు మాత్రం ఇంకా ఒక మనిషిని చంపైనా సరే డబ్బు సంపాదించాలనుకుంటున్నారు చూసారా, అది చాలా అంటే చాలా పెద్ద తప్పు. భగవంతుడు కూడా ఈ తప్పుకి శిక్ష విధించకుండా ఊరుకోరు అనగా వెంటనే అతను చాలా ఆవేశంగా, నీవు మితిమీరి మాట్లాడుతున్నావు, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నువ్వు నాతో ఇలా మాట్లాడే ప్రయత్నం చేస్తావు అనగా వెంటనే ఆమె, నేను మీ భార్యని, మీరు చేసే ప్రతి తప్పుని చూస్తూ ఊరుకుంటే అది నేను కూడా తప్పు చేస్తున్న దాన్ని అవుతాను. కాబట్టి ఒక భర్త తప్పు చేస్తుంటే భార్య అతనికి నెమ్మదిగా సర్ది చెప్పే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, చూడు నీవు మౌనంగా ఉండు, అయినా నా ఇష్టం, నాకు నచ్చినట్టుగా ఉంటాను, నీవేం చేస్తావు అనగా వెంటనే ఆమె, చూడండి మీ మంచి కోసం నేను ఏదైనా చేయడానికి వెనకాడబోను అని వెంటనే ఆ గది తలుపుల్ని అలా బంధించేసి, మీరు క్షేమంగా ఉండాలి, అలాగే మీ వల్ల ఎవరికి ఎటువంటి ఆపద కలగకూడదనే నేను ఈ విధంగా చేశాను అని అంటుంది. వెంటనే అతను, నర్మదా నీకేమైనా మతి భ్రమించిందా, నీవు ఏం చేస్తున్నావో అర్థమవుతుందా, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా నన్ను లోపల బంధిస్తావు అనగా వెంటనే ఆమె, దయచేసి నా మాట వినండి, మీరు ఇలా డబ్బు కోసం ఒకరిని చంపడానికి కూడా సిద్ధపడుతున్నారు, ఒక అధికారిగా మీరు ఇతరులకి అలాగే మీ చుట్టూ ఉండే వారందరికీ మీరు మేలు చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా మీరు స్వయంగా దుండుగలని అలాగే మిగతా వారిని హంతమొందించి డబ్బు తీసుకోవాలనుకుంటున్నారు చూసారా, అది చాలా పెద్ద తప్పు. మీరు మంచివారే, కానీ ఇలా ఎందుకు మారారు ఏంటనేది నాకు అర్థం కావడం లేదు. మీలో ఉండే మంచితనం బయటకు రావాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి ఇటువంటి తప్పులు చేయకండి, మీరు చేయకూడదనే ఇలా నేను అడ్డుపడుతున్నాను అనగా వెంటనే అతను, ఏమిటి నీవు అడ్డుపడుతున్నావా, నేను నీ అడ్డుని తొలగించుకోగలను, చూస్తూ ఉండు ఎలా తొలగించుకుంటాను అని వెంటనే ఆ తలుపులు ఒక్కసారిగా బద్దలు కొట్టి అలా బయటికి వస్తాడు. ఆమె కుప్పకూలు కింద పడుతుంది. వెంటనే చాలా ఆవేశంగా, నీకు అసలు ఎంత ధైర్యం ఉంటే నన్ను ఇలాగా గదిలో బంధిస్తావు, ఇదే చివరిసారి, నీవు ఇటువంటి పనులు చేసే ప్రయత్నం చేస్తే నిన్ను ఈ ఇంటి నుంచి బయటికి గెంటి వేస్తాను, జాగ్రత్త గుర్తుపెట్టుకో అని చాలా ఆవేశంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరోవైపు కేశవ్ చేతుల మీదుగా నరసింహస్వామికి పూజాది కార్యక్రమాలని నిర్వహించమని సాయి ఆదేశించగా అతను స్వామివారికి బట్టలు సమర్పించి అలాగే దగ్గరుండి పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత అక్కడ ఉన్న వారందరికీ హారతి ఇవ్వగా అందరూ స్వామివారికి నమస్కరించుకొని అంతా మేలు జరగాలి అని అలా కోరుకుంటూ ఉంటారు. తర్వాత సాయి, కేశవ్ నీవు నీ ప్రయత్నాన్ని చక్కగా పూర్తి చేశావు, ఇక స్వామివారి అనుగ్రహం అనేది అందరి మీద నీ మీద మంచిగా ఉండాలి అని అలా సాయి మాట్లాడుతూ దేని గురించో ఆలోచిస్తూ ఉండిపోతారు. రాత్రి సమయానికి డబ్బుతో కూడుకున్న ఆ ఎద్దుల బండి షిరిడి గ్రామం చేరుకుంటుంది. వెంటనే మోరేశ్వర్ అలా ఆ డబ్బును చూసి సంబరపడిపోతూ ఇక పదండి బయలుదేరండి అనగా వెంటనే అక్కడికి చేరుకున్న కేశవ్ మరో వ్యక్తి, మమ్మల్ని గవర్నమెంట్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు నీతో పాటు ఈ యొక్క డబ్బుకి సంరక్షణగా వెళ్ళమని చెప్పి ఆదేశాన్ని తెలియపరిచారు. కాబట్టి మేము కూడా ఇప్పుడు మీతో పాటు వస్తాం. షిరిడి నుంచి ఒకరిని, కోపర్గ్రామ్ నుంచి మరొకరిని, ఇలా ఇద్దరిని ఏర్పాటు చేశారు అనగా వెంటనే అతను, అవసరం లేదు, మేము జాగ్రత్తగా దీన్ని తీసుకుని వెళ్తాము, అనవసరంగా మీకెందుకు సమస్య అని అంటారు. వెంటనే కేశవ్, మాకు సమస్య అని మేము ఎట్టి పరిస్థితుల్లోనూ అభిప్రాయపడము, చందోర్కర్ గారు మాకు ఈ బాధ్యతని అప్పగించారు కాబట్టి దీన్ని సురక్షితంగా చేర్చడం మాకు కూడా బాధ్యత ఉన్నట్టే, సమయం వృధా చేయకుండా ఇక బయలుదేరదామా అని అంటారు. అలాగే అని చెప్పి అక్కడి నుంచి అలా ఎద్దుల బండితో పాటు అందరూ నెమ్మదిగా నడుచుకొని వెళ్తూ ఉంటారు. ఇంతలో అలా పోలీస్ అధికారి దగ్గరికి కానిస్టేబుల్స్ చేరుకుని చాందోర్కర్ గారు ఇతన్ని అపాయింట్ చేశారు అంటే ఖచ్చితంగా మనకి ఇబ్బంది వచ్చి పడినట్టే, ఇతను ఈ గ్రామానికి అధిపతి అయిన కులకర్ణి సర్కార్ గారి కుమారుడు, ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగితే అప్పుడు పరిస్థితి ఏమిటి అనగా వెంటనే పోలీస్ అధికారి, మనం ఏదైతే నిర్ణయించుకున్నామో అదే చేద్దాము, ఎవరైతే మనకేంటి, పదండి వెళ్దాం అని చెప్పి వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు సాయి హనుమాన్ మందిరం వద్దకి చేరుకొని అలా స్వామివారి ఎదురుగా కూర్చొని అలా స్వామివారిని చూస్తూ స్మరణ చేస్తూ ఉంటారు. కొంత దూరం ఎద్దుల బండి అలా వెళ్ళేసరి వెళ్ళేసరికి ఒక చెట్టు పక్క నుండి గంగారాం అలా ఎవరెవరు ఉన్నారా అని తొంగి చూడగా వెంటనే కేశవ్ కూడా ఆ యొక్క మనుషులతో పాటు నడుస్తూ కనిపిస్తుంది. వెంటనే అలా కంగారు పడిపోతూ, ఇదేమిటి ఇతను ఇక్కడ ఉన్నారు, ఒకవేళ జరగరాని విధంగా కేశవ్కి ఏదైనా జరిగితే కులకర్ణి సర్కార్ నన్ను వదిలిపెట్టడు, కాబట్టి నేను తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అసలు కేశవ్ వస్తున్నాడనే విషయం నాకు ముందుగా తెలీదు, అనవసరంగా ఈ విషయంలో నేను ఇరుక్కొని ఇబ్బంది తెచ్చుకున్నాను అనుకుంటాను. మోరేశ్వర్కి ఈ విషయాన్ని నేను తెలియపరచడం చాలా అవసరం. ఒకవేళ నేను ఇప్పుడు గనక బయటికి వెళ్ళి కేశవ్ నన్ను చూస్తేను అప్పుడు లేనిపోని సమస్య వచ్చి పడితేను అయ్యో భగవంతురా, కులకర్ణి సర్కార్ మాత్రం నన్ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు, కాబట్టి నేను ఏదో ఒకటి చేసి ఈ డబ్బు కోసం ఆశపడకుండా నేను తగు జాగ్రత్తలు తీసుకుని ఇక్కడి నుంచి తప్పించుకోవడం మంచిది, అసలు అనవసరంగా ఇరుక్కున్నట్టుగా ఉన్నాను అని చెప్పి అలా గంగాధర్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ఎద్దుల బండి అలా కొంత దూరం ఇంకొంచెం ముందుకు వెళ్ళి చేరుకునేసరికి అక్కడికి దుండుగులు అలా కొంతమంది కత్తులు అలాగే గొడ్డళ్ళు తీసుకొని అలా ఆ యొక్క బండిని చుట్టుముడతారు. వెంటనే ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు అటు ఇటు చూస్తూ ఉంటారు. వెంటనే మోరేశ్వర్, చూడండి మీ ఇద్దరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, మేము పోలీస్ అధికారులం కాబట్టి ఎలాగోలా వాళ్ళని మేము పట్టుకొని బంధించి ఆ తర్వాత ఈ యొక్క డబ్బుని అక్కడికి చేర్చే ప్రయత్నం చేస్తాము అని అంటారు. వెంటనే అలా కోపర్గ్రామ్ నుంచి చేరుకున్న వ్యక్తి కేశవ్ ఇద్దరు లేదు లేదు మా బాధ్యత మేము సక్రమంగా నిర్వహించాలనుకుంటున్నాము అనగా వెంటనే తనాజ్, నేనేమి సాధారణమైన వ్యక్తిని కాదు, నేను పహిల్వాన్ని, ఈరోజు నా యొక్క సామర్థ్యాన్ని నేను వీళ్ళ అందరినీ కొట్టి నిరూపించుకునే ప్రయత్నం చేస్తాను, కాబట్టి ఏది ఏమైనా కూడా ఇక్కడి నుంచి ఒక్క అడుగు కూడా వెనక్కేసే ప్రసక్తే లేదు అని వాళ్ళ ఇద్దరూ అలా ముందుకు దూకుతారు. ఇంతలో కేశవ్ కూడా, హా మనం పారిపోవడం ఏమిటి, వాళ్ళని బంధిద్దాం అని అంటారు. ఇంతలో అక్కడికి చేరుకున్న దుండగులు, అనవసరంగా సమయం వృధా చేయొద్దు, మీ మాటలు మాట్లాడుతూ మీరు మర్యాదగా మాకు అప్పగిస్తే సరే సరే, లేదంటే మీరు తీవ్ర పరిణామాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు నెలకొంటాయి అని అంటారు. వెంటనే కేశవ్ ఒక పక్క మరో పక్క అలా తనాజీ ఇద్దరు అక్కడ ఉన్న దండుగులందరినీ అలా కొట్టే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో మోరేశ్వర్ ఎలాగైనా సరే ఈ డబ్బుని అపహరించాల్సి ఉంటుంది అని అతను జాగ్రత్తగా అక్కడ ఉన్న కత్తితో అక్కడ ఉన్న దుండగుల మీద అలా దాడి చేస్తున్నట్టుగా యత్నిస్తున్నట్టుగా నటించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో ఒకరు అతన్ని పక్కకు తోయగా కింద పడతారు. వెనక వైపు నుంచి ఒక్కసారిగా కేశవ్ మీదకి అందరూ దాడికి దిగుతారు. మర్యాదగా మీరు మాకు అప్పగిస్తే అప్పగించినట్లు, లేదంటే మిమ్మల్ని చంపేస్తాము అని అలా బెదిరించే ప్రయత్నం చేస్తారు. వెంటనే అలా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాక ఏది ఏమైనా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి అని ఎదురుదాడికి దిగుతారు. ఇంతలో గంగారం ఇదంతా చూసి, ఇప్పుడు నేను ఇక్కడి నుంచి నెమ్మదిగా జారుకోవడమే శ్రేయస్కరం, అనవసరంగా ఈ విషయంలో నేను తలదూర్చి తప్పు చేసినట్టుగా ఉన్నాను, ఇప్పుడైనా మించిపోయింది లేదు అని చెప్పి అలా మనసులో అనుకుని అక్కడి నుంచి పక్కకు జారుకుంటారు. ఇంతలో మోరేశ్వర్ ఇప్పుడు ఎలాగైనా సరే ఈ కేశవ్ని ఆపాలి, లేదంటే ఇక్కడ ఉన్న దుండగులందరినీ కొట్టేసి ఇతనే జాగ్రత్తగా ఈ డబ్బుని తీసుకొని వెళ్ళి అప్పగించే ప్రయత్నం చేసేలా ఉన్నాడే అని వెంటనే ఆ పక్కనే ఉన్న కత్తి తీసుకొని వెనక వైపు నుంచి అలా కేశవ్ మీద దాడి చేసే ప్రయత్నం చేయబోతారు. ఇంతలో మరోవైపు అలా హనుమాన్ మందిరం వద్ద ఉన్న సాయి ఒక్కసారిగా ఉదయం అలా కేశవ్ చేతుల మీదుగా సమర్పించిన ఆ వస్త్రంని తీసుకొని అలా సాయి ఒక్కసారిగా పైకి విసురుతారు. అది కేశవ్కి పైన పడుతుంది. వెంటనే కేశవ్ అతని మీదకి ఎవరో దాడికి యత్నం చేస్తున్నారని భావించి ఒక్కసారిగా అలా వెనక్కి తిరిగి వస్త్రాన్ని తీసేస్తాడు. కేశవ్ యొక్క ముఖం స్వామివారి రూపంలో కనిపిస్తుంది. సాక్షాత్తు నరసింహ స్వామివారి రూపంలో కనిపిస్తూ ఉండగా వెంటనే అలా నిర్ఘాంతపోయి మోరేశ్వర్ అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోతాడు. వెంటనే అక్కడ ఉన్న వారందరినీ కేశవ్ అలా చాలా గట్టిగా కొట్టి వాళ్ళ అందరినీ బంధించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇంతలో దుండగులకి అధిపతి అయిన ఒక లీడర్, అసలు కేవలం ఇందులో మేము మాత్రమే కాదు, ఇందులో హస్తం మోరేశ్వర్ది కూడా ఉంది, అతని వల్లనే మేము ఇప్పుడు ఈ బండిని కనుగొనాము, లేదంటే మాకు ఇప్పుడు ఈ బండి విషయం తెలిసి ఉండేది కాదు అని అలా సమాచారం అందించి అక్కడి నుంచి పారిపోతారు. ఇంతలో మోరేశ్వర్ పరిగెడుతూ పరిగెడుతూ అలా చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా ముళ్ళ తోపులో జారి పడిపోతాడు. ఇంతలో అతనికి విపరీతమైన నొప్పి కలుగుతూ ఉంటుంది. అక్కడ రాళ్ళు రప్పలు అన్నీ అలా గుచ్చుకుంటాయి. ఇంతలో కేశవ్ అసలు మోరేశ్వర్ అలా ఎందుకు చేసి ఉంటాడు అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో కానిస్టేబుల్ అసలు మోరేశ్వర్ గారు ఎందుకు ఇలా చేసి ఉంటారు, ఒకవేళ అతనికి ఏదైనా భయం కలిగిందా, ఇప్పుడు మోరేశ్వర్ గారు ఇలా తప్పించుకున్నారు, లేనిపోని విధంగా మనం ఇరుక్కున్నామంటే మనకు కూడా పెద్ద సమస్య వచ్చి పడేలాగా ఉంది, జాగ్రత్తగా మనం తప్పించుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అని అతన్ని వెతుక్కుంటూ అడవిలో కొంత దూరం వెళ్ళేసరికి అతను ఒక్కసారిగా ముళ్ళతోపులో అలా హిరణ్యకశిపుడు కేశవ్, హిరణ్యకశిపుడు కేశవ్, హిరణ్యకశిపుడు కేశవ్ అని అలా కలవరిస్తూ కుప్పకూలిపోయి ఉంటాడు. వాళ్ళకి ఏమీ అర్థం కాక ఇతనేమిటి ఇలా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పి అలా అక్కడి నుంచి తీసుకొని బయలుదేరుతారు. మరుసటి రోజు ఉదయం కేశవ్ సాయితో మాట్లాడుతూ, సాయి నాకు అనిపించింది ఒక్క నిమిషం నేను అసలు ఇక బ్రతికి ఉండనేమో అని, ఎందుకంటే దుండగులు అలా మా మీద దాడికి యత్నం చేశారు. కానీ అసలు నాకు అర్థం కాని విషయం ఏమిటి అంటే మోరేశ్వర్ కూడా ఆ దుండగులకి అనుకూలంగా ఉన్నాడు అనే విషయాన్ని వాళ్ళే స్వయంగా తెలియపరిచారు. అసలు ఇందులో ఎంత నిజం ఉంది అనేది నాకు తెలియడం లేదు. అసలు మోరేశ్వరే ఇందుకు ప్రధాన కారణమని నాకు అనిపిస్తుంది. అసలు నేను ఊహించనే లేదు ఒక అధికారి ఇలా దుండగులకి సహాయం చేస్తారని. ఇంత పెద్ద మొత్తంలో డబ్బుని పంపిస్తున్నప్పుడు ఒక మంచి అధికారిని నియమిస్తారు. అలాంటిది ఇటువంటి విధంగా ఇతను అలా దొంగులకి అతను సపోర్ట్ చేస్తాడు అంటే ఎక్కడో ఏదో అనుమానం కలిగేలాగా నాకు అనిపిస్తుంది. అతను స్వార్థంగా ఆలోచించి ఇక్కడ ఏదో చేయబోతున్నాడు అనిపించింది. మీకు తెలుసా, అతను ఉన్న పలంగా పరిగెడుతూ అక్కడి నుంచి పారిపోయాడు. అసలు అలా ఎలా చేయగలిగాడో అర్థం కావడం లేదు సాయి. తనకి బాధ్యత అప్పగించినప్పుడు చివరి వరకు పోరాటం చేయాల్సి ఉంటుంది కదా అని అంటారు. వెంటనే సాయి, కేశవ్ ఇలా రా అని చెప్పి అలా కొంచెం ముందుకు తీసుకొని వెళ్ళి అక్కడ ఉన్న రాయిని సాయి పక్కకి తొలగించమని చెప్తారు. వెంటనే అతను అలా చెప్పిన విధంగా పక్కకి తొలగించగా వెంటనే సాయి, చూడు అక్కడ క్రిమికీటకాలు అలాగే వానపాములు అవన్నీ ఆ రాయి కింద ఇప్పటి వరకు సురక్షితంగా ఉన్నాయి. అవి అభిప్రాయపడతాయి ఈ యొక్క బండరాయి కింద మనల్ని ఎవ్వరూ ఏ విధంగానూ హాని కలిగించరు, చీకటిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉండవచ్చు అని అవి అక్కడ ఉంటాయి. కానీ మనలాంటి వారు ఎవరో ఒకరు ఏదో ఒక సమయంలో అవసరార్థం కోసం ఇలా రాళ్ళని పక్కకు తొలగించగానే వాటి మీదకి వెలుగు పడుతుంది, వెంటనే వాటికి హాని కలుగుతుంది అని భయంతో అవి అక్కడి నుంచి పరిగెడుతూ పారిపోవడం మొదలు పెడతాయి. ఒక మనిషి కూడా అంతే, వారి మీదకి ఏదైనా వెలుగు ప్రసారం అవ్వగానే వాళ్ళు వెంటనే తప్పించుకునే ప్రయత్నం చెయ్యాలనుకుంటారు. మోరేశ్వర్ కూడా అదే విధంగా తన యొక్క నిజస్వరూపం ఎక్కడ బయటపడుతుందో, ఏం జరుగుతుందో అని చెప్పి పారిపోయే యత్నం చేసి ఉండొచ్చు అని చెప్పి అలా సాయి చూడు, నీవు ఇప్పటికే బాగా అలసిపోయి ఉన్నావు, నీకు విశ్రాంతి అవసరం, వెళ్ళు ప్రశాంతంగా నీవు విశ్రాంతి తీసుకో, వెళ్ళి ప్రశాంతంగా నిద్రపో అని అంటారు. అతను హా సాయి, నిజానికి మీ యొక్క ఆశీర్వాదంతోనే మేము ధైర్యంగా ఎదుర్కోగలిగాము. అతను పహిల్వాన్ కాబట్టి అతను కూడా గట్టిగానే పోరాటం చేశారు సాయి అని చెప్పి అలా మాట్లాడి ఇక నాకు సెలవివ్వండి అని బయలుదేరి వెళ్ళిపోతాడు. రేపు బాయిజమ్మ తులసికోట వద్ద పూజ చేస్తూ ఉండగా ఇంతలో అక్కడికి సాయి చేరుకొని బాయిజమ్మని పిలుస్తారు. వెంటనే బాయిజమ్మ, సాయి ఉన్న పలంగా ఇంత ఉదయాన్నే వచ్చారు, విషయం ఏమిటి, అంతా బాగానే ఉందా అని అడగ్గా వెంటనే సాయి, నాకు మీ సహాయం కావాలి, దయచేసి మీరు నాకు సహాయం చేయగలుగుతారా అని అడగ్గా వెంటనే బాయిజమ్మ హా సాయి తప్పకుండా అని అంటుంది. మరోవైపు మోరేశ్వర్ని అలా కానిస్టేబుల్స్ ఇంటి వద్దకు తీసుకుని వచ్చి పడుకోబెట్టి తర్వాత పక్క గ్రామానికి చెందిన ఒక వైద్యుడిని తీసుకువచ్చి చూపించగా వెంటనే అతను పరిస్థితిని చెక్ చేసి, చూడయ్యా, నీ కుడి చేతికి కాలుకి బాగా తీవ్ర గాయాలయ్యాయి కాబట్టి నీవు తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. కనీసం రెండు నెలలు నీవు కాలు కింద పెట్టకుండా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది, అప్పుడే నీవు కోలుకోగలుగుతావు అని చెప్పి అలా అతనికి సూచనలు తెలియపరుస్తూ ఉంటారు. ఇంతలో కానిస్టేబుల్స్ కులకర్ణి సర్కార్ గారి కుమారుడైన కేశవ్కి విషయమంతా చెప్పేశారు ఆ దుండగులు. మోరేశ్వరి యొక్క హస్తం కూడా ఆ యొక్క పనిలో ఉంది అని, ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది ఏమిటి అనేది తెలియడం లేదు అనగా వెంటనే ఇంకొకరు, చూడు మనం ఈ యొక్క విషయంలో అనవసరంగా తలదూర్చినట్టుగా ఉన్నాము, ఎందుకంటే మన పదే అధికారి అయిన ఇతను మనల్ని జాగ్రత్తగా దానికి పర్యవేక్షించు, నీకు ఎంతో కొంత డబ్బు ఇస్తామని ఆదేశించడంతో చేయక తప్పలేదు, కాబట్టి ఇప్పుడు మాత్రం మనం ఈ విషయంలో ఎటువంటి సంబంధం లేనట్టుగా మౌనంగా ఉండిపోదాము సరేనా అని వాళ్ళ ఇద్దరు మాట్లాడుకొని మనం ఇప్పటి నుంచి తగు దూరంగా ఉందాం అని అనుకుంటారు. ఇంతలో అధికారి మిమ్మల్ని చూసుకోవడానికి ఎవరైనా ఉన్నారా అని అడగ్గా, హా ఉన్నారు, నా భార్య ఉందండి అని చెబుతారు. వెంటనే ఆమెని అలా పిలిచే ప్రయత్నం చేయగా ఆమె పలకదు. ఇంతలో అలా ఒక్కసారిగా పక్కనే ఉన్న కానిస్టేబుల్స్ మిమ్మల్ని తీసుకొచ్చే సమయానికి ఇంటి వద్ద ఎవ్వరూ లేరండి అని అంటారు. వెంటనే అతను ఎక్కడికి వెళ్ళి ఉంటుంది నర్మదా చెప్ప పెట్టకుండా అని అలా ఆలోచిస్తూ ఉండిపోతారు. ఇంతలో మరోవైపు నర్మదా ఒక నిర్దేశమైన ప్రదేశంలో అలా ఆమె పడిపోయి ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరోవైపు అలా మోరేశ్వర్కి కొన్ని ఔషధాలని ఇచ్చి, ఇదిగోండి వీటిని మీరు ప్రతిరోజు నిత్యం జాగ్రత్తగా పూసుకున్నట్టయితే కొద్ది రోజులకి నయమైపోతుంది. మీరు దీన్ని జాగ్రత్తగా పూసుకుంటూ ఉండండి. నేను కొద్ది రోజుల తర్వాత వచ్చి మిమ్మల్ని పరీక్షించి మీ యొక్క పరిస్థితిని తెలియపరుస్తాను అని చెప్పి అతనికి ప్రస్తుతం వాటిని పూసి కట్టుకట్టి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తారు. ఇంతలో అలా మోరేశ్వర్ డబ్బు రాత్రి ఏమైంది అని అడగ్గా వెంటనే అలా వాళ్ళు పక్క గ్రామానికి వెళ్ళిపోయింది అని చెప్తారు. వెంటనే అదెలా సంభవం అనగా ఇంతలో వాళ్ళ ఇద్దరు మీరు ఎప్పుడైతే అక్కడి నుంచి పరిగెట్టి పారిపోయారో అక్కడ ఉన్న దుండగులు కేశవ్కి జరిగిన సంఘటన మొత్తం వివరించేశారు. కులకర్ణి సర్కార్ కుమారుడు కాబట్టి అతను ఎట్టి పరిస్థితుల్లో అయినా ఈ విషయాన్ని ఎవరో ఒకరితో చెప్పే ప్రయత్నం చేయవచ్చు, మనం తగు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది అనగా వెంటనే మోరేశ్వర్, అయినా అతను నాకు ఏ విధంగానూ హాని కలిగించలేడులే, ఎందుకంటే నేను ఒక అధికారిని, అతని దగ్గర ఎటువంటి సాక్ష్యాలు కూడా లేవు, కాబట్టి నేను సురక్షితంగా ఉండడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటాను. సరే సరే మీరు వెళ్ళి నా కోసం భోజనం తయారు చేయండి, నాకు చాలా ఆకలిగా ఉంది అనగా వెంటనే వాళ్ళు, సార్ మేము కూడా నిన్నటి నుంచి డ్యూటీ చేసి బయట ఉన్నాము కాబట్టి మా కోసం కూడా ఇంట్లోని వారు ఎదురు చూస్తూ ఉండి ఉంటారు, మేము కూడా త్వరగా ఇంటికి వెళ్ళాలి, లేదంటే మా గురించి మా ఇంట్లోని వారంతా ఆందోళన పడే ప్రమాదం ఉంది. ఎలాగో అమ్మగారు కొద్ది సమయానికి వచ్చేస్తారు కదా, ఆమె మీకోసం భోజనం తయారు చేస్తుందిలే అనగా వెంటనే మోరేశ్వర్, సరే వెళ్ళండి, నర్మదా మీకు ఎక్కడైనా కనిపిస్తే త్వరగా ఇంటికి రమ్మని చెప్పి కబురు చేయండి అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెంటనే మోరేశ్వర్, స్వార్థపరులు, నేను రెండు నెలలు ఇక లెగవలేను, నా పని నేను చేసుకోలేను అని అలా చెప్పడంతో వీళ్ళకి కొమ్ములు వచ్చేసాయి. వాళ్ళ యొక్క బిహేవియర్ మారిపోయింది. చెప్తా చెప్తా తర్వాత వీళ్ళ సంగతి చెప్తా, అయినా చెప్పపట్టకుండా నర్మద ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అలా బాధపడిపోతూ, అయ్యో భగవంతురా నాకు చాలా దాహంగా ఉంది, ఇప్పుడు ఏం చేయాలి అని అలా నీరు తాగడం కోసం అతను ఆ పక్కనే ఉన్న చెంబు దగ్గరికి అలా పాక్కుంటూ నెమ్మదిగా వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా ఆ చెంబు మీద ఉన్న చిన్న గ్లాసు జారి కింద పడిపోతుంది. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.